బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల వాహన సేవలో ప్రదర్శనలివ్వడం గొప్ప వరంగా భావిస్తున్నామని తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాజమండ్రికి చెందిన కళాబృందం. కేరళ బ్యాండ్తో ప్రదర్శన ఇవ్వడం ఇది మాకు శ్రీవారు ఇచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నామన్నారు. దీనిపై మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చాలా కన్నుల విందుగా కొనసాగుతున్నాయి. సో ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి వాహన సేవలు ఒక ఎత్తు, రేపు జరగబోయే గరుడ సేవ మరొక ఎత్తు. ఇప్పటికే గరుడ సేవకు ఇప్పటి వరకు ఉన్న రెండు వందల ఇరవై తొమ్మిది కళా బృందాలతో పాటుగా మరో ఇరవై మంది కళా బృందాలని అయితే టీటీడీ అదనంగా ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. మరి గ్యాలరీలన్నీ చూసుకుంటే కూడా ప్రతి ఒక్క చోట కూడా ఇసుకేస్తే రాలనంత మంది జనం అయితే గరుడ సేవకు సిద్ధంగా ఒకరోజు ముందుగానే ఇక్కడికైతే విచ్చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇక్కడ కళా బృందం రాజమండ్రి నుంచి మనకి చూస్తూ ఉంటే కనుక ఇది కేరళ బ్యాండ్ లాగా అనిపిస్తుంది. బట్ కానీ మన ఇక్కడ మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజమండ్రిలోనే కేరళ బ్యాండ్ లాగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి.
ఓకే, మీ మీ బ్యాండ్ ఏంటి? ఇదేమో చూడటానికి ఏమో కేరళ లాగా కనిపిస్తుంది, మరి మీరైతే తెలుగు వారు, రాజమండ్రి వారు, ఎలా ఇదంతా?
ఓం నమో వెంకటేశ. మేము దాసాహిత్య ప్రాజెక్ట్ వచ్చాము. స్పెషల్ ఆఫీసర్ అయిన శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు గారి ద్వారా వచ్చాము. మా గురుగారు అంటే నిమ్మగడ్డ వెంకట శివరామకృష్ణ గారు, చాగల్లు వాస్తవ్యులు. ఆయన ద్వారా మేము ఈ విద్య నేర్చుకున్నాము. అంటే కేరళ విద్య హెల్ప్లో చేయడం అనేది ఫస్ట్ టైం లేడీస్ చేయడం అనేది, అంటే బాయ్స్ చేస్తారు కానీ లేడీస్ ఫస్ట్ ఫస్ట్ టైం ఇది. కానీ చాలా ఆనందంగా ఉంది. కేవలం మా గురుగారు వల్ల ఇంతవరకు రాగలం. మేము ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్తాము. ఆ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం బ్రహ్మోత్సవాలకి. కానీ ఈ ఎక్స్పీరియన్స్ చాలా ఆనందంగా ఉంది మాకైతే. అంటే ప్రతి సంవత్సరం ఇవ్వాలని కోరుతున్నాం. కాకపోతే కేరళ వాళ్ళు చేస్తారని ఒక థీమ్ ఉంది, కానీ ఏపీ వాళ్ళు కూడా చేయగలరు అని గట్టిగా స్ట్రాంగ్ గా మేము చేసి చూపిస్తున్నాము. కాబట్టి ఇంకా అవకాశం ఇవ్వాలని టీటీడీ ఈఓ గారిని అండ్ చైర్మన్ గారిని కూడా కోరుకుంటున్నాము. హరే శ్రీనివాస్.
మొత్తానికి చూసుకుంటే మగవారు మాత్రమే, అది కూడా కేరళ వాళ్ళు మాత్రమే ఈ బ్యాండ్ చేయగలిగిన చేయగలరు అని అనుకున్న వాళ్ళందరికీ మాత్రం ఇది మాత్రం ఒక కనువిప్పే. మన తెలుగు రాష్ట్రాల్లోనే రాజమండ్రిలోనే ఈ కేరళ బ్యాండ్ ఇప్పుడు మా అందరికీ అందుబాటులో ఉంది. మొత్తానికి మీరు ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
థర్టీ మెంబర్స్ వచ్చాము.
ఓకే, మీకు అకామిడేషన్స్ అవన్నీ ఎలా ఏర్పాటు చేశారు?
మాకు దాసాహిత్య ప్రాజెక్ట్ వారు ఇచ్చారు మేడం అకామిడేషన్. మాకు వరాహ టూలో ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ వస్తాం మేడం. మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే లేడీస్ చేయడం అనేది చాలా ఫస్ట్ టైం ఇది. ఇంకా హ్యాపీగా అంటే ఎప్పుడు అబ్బాయిలు చేస్తారు, అమ్మాయిలు చేయడం ఇది ఫస్ట్ టైం. అలాగే మా గురుగారికి ఎప్పుడు రుణపడి ఉంటాం, శివరామకృష్ణ గారు నిమ్మగడ్డ.
అండ్ మేము దాసాహిత్య వారి తరఫున వస్తున్నాం మేడం. ఎవ్రీ ఇయర్ కూడా మాకు ఇలాంటి అవకాశాలు ఇంకా ఎన్నో ఇవ్వాలని చెప్పి దాసాహిత్య వారిని వాళ్ళు అలాగే టిటిడి ఈవో గారిని కూడా కోరుకుంటున్నాం.
మొత్తం ఎన్ని రోజుల ప్రదర్శన ఉంది మీకు ఇక్కడ?
మాది ఫైవ్ డేస్ ఉంది మేడం. కానీ కేరళ డ్రమ్స్ కాదు మేడం, వేరే వేరే ఆర్ట్ ఫామ్స్ మేడం. ఇవాళ మాకు కేరళ డ్రమ్స్ ఇచ్చారు మ్యామ్.
మొత్తానికి చూసుకుంటే ఎప్పుడూ కేరళ బ్యాండ్ అని అంటే ఓన్లీ మగవాళ్ళు మాత్రమే, అది కూడా కేరళ వాసులు మాత్రమే ఈ బ్యాండ్ కి చాలా ప్రత్యేకం అని చెప్పి ఇప్పటి వరకు అందరికీ తెలుసు. బట్ కానీ ఈ బ్రహ్మోత్సవాల టైంలో చూసుకుంటే రాజమండ్రిలోనే మన కేరళ బ్యాండ్ అనేది అయితే ఇప్పుడు అవైలబుల్ గా ఉంది. సో వారి యాక్ట్ ని ఇక్కడ ప్రదర్శించడం వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తున్నారు. అందులోనూ మగవారికి మాత్రమే సొంతం అనుకున్నటువంటి యాక్ట్ ని ఆడవారు ఫస్ట్ టైం ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రదర్శించడం చాలా అదృష్టంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. వారి గురువు గారికి కృతజ్ఞతలు and T T D E O and chairman కి కూడా కృతజ్ఞతలు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో ప్రతిభ, Prime nine News.